నువ్వేనా పూజ చేసింది? Okay, very good. Hi అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు eveningvlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ ఈరోజు పూజ అయితే నేను చేస్తున్నాను, బట్ తనైతే నేను చేస్తా అని చెప్పింది. అమ్మ ఇంటి దగ్గర నేర్పిస్తుంటుంది కదా, సో అది చూసి నేను చేస్తానంటే సరేలే అని చెప్పేసి, హాలిడేస్ కదా ఇప్పుడు పిల్లలైతే నా దగ్గరే ఉన్నారనమాట. అది చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో, షిఫ్ట్ వైజ్ వస్తారనమాట. సో ఈరోజు పాప ఉంది.
Welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు ఈవినింగ్ పూజ ఎవరు చేశారో తెలుసా? నేను ఊరికే పువ్వులు మార్నింగ్ వెళ్ళేటప్పుడు పువ్వులు అయితే పెట్టలేదన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అంటే హడావుడిలో నార్మల్గా దీపం పెట్టేసి వెళ్ళిపోయాను. పువ్వులు తెచ్చాను కానీ నార్మల్గా దీపం అయితే పెట్టేసి వెళ్ళాను అనమాట. సో మార్నింగ్ టైం కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, అందుకోసం సో నేను పువ్వులు పెట్టకుండా నార్మల్ దీపం పెట్టేశాను. అండ్ ఇప్పుడు ఈవిడ గారు చేసిందనమాట పూజ. నువ్వే కదా చేసింది స్వామికి? సో ఇప్పుడైతే తను చేసింది పూజ. అంటే పూజ అంటే నేను పువ్వులు అన్నీ పెట్టేసి దీపాలు ముట్టించాను. ఓన్లీ బత్తీలు ఇట్లా తిప్పేసింది అనమాట. బయట తులసి కోటకి, ఇంట్లో దేవుడికి అట్లా అంటే ఏమంటారు, దీపం కాకుండా బత్తీలు వెలిగించి పెట్టేసింది అనమాట. సో మంచిగా పూజ అయితే చేస్తుంది, బాగా చేస్తుందండి పూజ. అంటే ఇంట్లో కొంచెం అమ్మ అట్లా అలవాటు చేస్తుంది కాబట్టి పూజ అట్లా బాగా చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే eveningvlog అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఇప్పుడు వెళ్ళి రేపటి మార్నింగ్ కోసం బ్రేక్ఫాస్ట్కి దోశ బ్యాటర్ అయితే ఈరోజు నానేసాను. అండ్ దోశ బ్యాటర్ కూడా అయిపోయింది. సో ఎక్కువ స్టోరేజ్ అయితే పెట్టట్లేదు, ఒక వీక్లో ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ వేసుకునేలాగా పెడుతున్నాను అనమాట. అండ్ ఇప్పుడు సాటర్డే కదా, ఈరోజు వేసి పెట్టుకుంటే 2-3 టైమ్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడు గ్రైండర్కి వేయాలా లేకపోతే మిక్సీకి వేయాలా అర్థం అవ్వట్లేదు. గ్రైండర్కి వేస్తేనా నాకు కొంచెం ఎక్కువ ప్రాసెస్ అనమాట, దాని క్లీనింగ్కి ఎక్కువ ప్రాసెస్ పడుతుంది. సో అందుకోసం ఇప్పుడు గ్రైండర్కి వేయాలన్నా లేకపోతే మిక్సీకి వేయాలన్నా ఆలోచిస్తాను. సో ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఎప్పుడు ఎండ్ చేస్తానో నాకు కూడా ఐడియా లేదు, because ఇంకా ర్యాండమ్గా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట, evening vlog. And left over rice అయితే ఉంది, మార్నింగ్ చేసిన రైస్ చాలా ఉండిపోయింది అనమాట, పిల్లలు సరిగ్గా తినలేదు. అండ్ మార్నింగ్ జొన్న రొట్టె కొట్టాను కదా, సో కొంచెం పప్పు కూడా ఉంది.
సో ఇప్పుడైతే ఇంకా లెఫ్ట్ ఓవర్ రైస్ని యూట్యూబ్లో చూశాను, లెఫ్ట్ ఓవర్ రైస్ని ఏం చేయాలి అని చెప్పేసి. సో అది ఒకసారి ట్రై చేస్తాను, లేదంటే నేను మామూలుగా పోపు పెట్టేస్తాను, అదన్నా ట్రై చేస్తాను అనమాట. సో ఓకేనండి, ఇప్పుడైతే బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
How are you?
Yeah, I'm fine.
I'm fine.
Question నీకే, ఆన్సర్ నీకేనా?
No.
అయ్యో మర్చిపోయినావా?
మర్చిపోయినా.
సరే, ఇది కట్ చేస్తాలే, మళ్ళీ వేరే చెప్పు, ఆలోచించుకో ఏం చెప్పాలని.
Hello friends, I'm fine. And tell to English.
No, no need to talk in English. You can talk in Telugu. తెలుగులో చెప్పు.
This boy.
ఆ బాయ్తో నీకేం పని, నీకు చెప్పు. సడన్గా అయితే రెడీ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు దోసపిండి పడదామని అనుకునే లోపు కింద మాకు తెలిసిన నైబర్స్ వరలక్ష్మి వ్రతం అయితే చేస్తున్నారంట. అంటే మామూలుగా వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు చేయకుండా కూడా దివాళీకి వచ్చే ముందు లేదా దివాళీ రోజు అట్లా చేస్తూ ఉంటారనమాట ఆంటీ వాళ్ళు. సో అట్లా చేస్తూ ఉంటారు ఆంటీ వాళ్ళు. సో అందుకోసం ఈరోజు వరలక్ష్మి వ్రతం పూజ చేస్తున్నారు, రమ్మని చెప్తే ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా మేము రెడీ అయిపోయామండి. సో ఈ బిడ్డదైతే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోదంట, కిందనే లేండి, ఇక్కడే కిందనే మన అపార్ట్మెంట్లో కిందనే అనమాట. సో అక్కడ అమ్మవారికి డెకరేషన్ అయితే చాలా బాగా చేస్తారండి, చాలా నీట్గా చేస్తారనమాట. ఎంత చక్కగా ఉంటారో. సో నేను అది చూపిస్తాను. లాస్ట్ ఇయర్ కూడా ఒక చిన్న షార్ట్ అయితే నేను షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను అక్కడికే వెళ్తున్నాను. వెళ్ళే ముందు ఈ శారీ అయితే కట్టేసుకున్నాను అనమాట. సో పదండి నాతో పాటు మీరు కూడా, చాలా మంచిగా డెకరేషన్ చేస్తారనమాట. సో ఇలాంటి పూజలు అట్లా ఉన్నప్పుడు మటుకు నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట, వెళ్ళాలి చెయ్యి ఏదైనా పూజలు అంటే చాలు ఫస్ట్ అనమాట. సో ఓకే పదండి, ఇప్పుడైతే పూజ దగ్గరికి వెళ్ళిపోదాం.
సో అమ్మవారిని చూసారా ఎంత మంచిగా అలంకరించారో కదా. నాకైతే ఇలా అమ్మవారికి బాగా అలంకరించడం, అలా చూసుకోవడం నాకు చాలా ఇష్టం అనమాట. ఎవ్వరు చేసినా సరే అంటే వెళ్ళి చూడడం అట్లా ఇష్టము. అంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో తెలియదు మరి. సో నాకు చాలా ఇష్టం అనమాట, ఇంట్రెస్ట్. ఫస్ట్ నేను అమ్మవారికి అట్లా డెకరేట్ చేయడం అట్లా బాగా ఇంట్రెస్ట్ అనమాట. సో మన అపార్ట్మెంట్లోనే ఆంటీ వాళ్ళు ఎవ్రీ ఇయర్ చేసుకుంటారు పూజ. సో ఈ ఇయర్ కూడా దసరా నవరాత్రుల్లో వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటారనమాట. అంటే మామూలుగా ప్రతి వరలక్ష్మి వ్రతానికి అట్లా చేసుకుంటాం, కానీ వీళ్ళు వచ్చేసి మనకి దసరా నవరాత్రుల్లో వరలక్ష్మి వ్రతం చేస్తారనమాట.
పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి.
సో అమ్మవారికి అయితే ఇలా అష్టోత్తరాలు అన్ని నామాలన్నీ చదువుతారనమాట. సో ఒక 10-15 మినిట్స్ వచ్చిన ముత్తైదువులందరికీ తాంబూలం ఇస్తాం కదా, వాయినాలు. సో దానికంటే ముందు కొంచెం అట్లా పాట పాడితే అమ్మవారు కూడా ఆలకిస్తారని చెప్పేసి మా యొక్క నమ్మకం అనమాట. సో అమ్మవారికి కొంచెం అలా పాట పాడేసి, అంటే రెగ్యులర్గా మనం ఇంట్లో పెడుతూ ఉంటాం కదా, నోటెడ్ ఉంటాయి, బట్ అక్కడ అందరి ముందు చదవాలంటే కూడా కొంచెం మనకి ఏదో మర్చిపోయినట్లుగా అనిపిస్తుంది. లేదంటే ఏదైనా చిన్న మిస్టేక్ చదువుతామేమో అన్న ఇంటెన్షన్ ఒకటి ఉంటుంది కదా, అది కొంచెం భయం అనమాట అందరి ముందు చదవాలంటే. బట్ ఇంట్లో ఉన్నాను అనుకోండి, నార్మల్గా అది నోటెడ్ అయిపోతుంది. సో ఇంట్లో మన వాళ్ళే కాబట్టి కొంచెం అట్లా ఈజీగా చదివేస్తాను. ఎందుకో తెలియదు, అట్లా బయట అందరి ముందు చదవాలంటే కొంచెం భయంగా అనిపిస్తుంది. ఎందుకు టెన్షన్, బుక్స్ ఉండంగా అసలు బుక్స్ చూసుకుంటూ మంచిగా అట్లా చదివేసామన్నమాట అమ్మవారి పాటలు అనేది.
ಸ್ನಾನವ ಮಾಡಿ ನಾನಾ ಭಕುತಿಯ ಭರಣ ಕಟ್ಟು ಸಹನ ಕಚುಕದ ಶಾಂತದ ಮಡಿಯುಟ್ಟು ಸಮದಮೆಕು ಕಸವನೆ ತೊಟ್ಟು ಗಂಗ ಭಗೀರಥಿ ಯಮುನ ಸರಸ್ವತಿ ಸಂಗಮಕೇತುವಿನಾರುತಿ.
ఇలా అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు ఒక సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ అనేది మనకు రాదండి. సో ఎందుకంటే అది మనకి తెలియదు కదా, మనకు తెలియనప్పుడు పాడకుండా ఉండడమే బెస్ట్. సో వచ్చిన వాళ్ళు ఆంటీ వాళ్ళు అంటే మామూలుగా వాళ్ళు రెగ్యులర్గా పాడుతూ ఉంటారు కాబట్టి సో వాళ్ళకి నోటెడ్. సో వాళ్ళైతే పాడుతున్నారనమాట. నేనైతే ఎంచక్కా వినుకుంటూ ఉన్నాను అమ్మవారికి హారతి ఇస్తూ అట్లా పాట వినుకుంటూ ఉంటే ఎంత పీస్ఫుల్గా ఉంటుందో తెలుసా. సో లాస్ట్ ఇయర్ చేసినప్పుడు కూడా నేను కొంచెం అట్లా, అంటే లాస్ట్ ఇయర్ ఇంతగా ఏం షూట్ చేయలేదు. ఈసారి అయితే వాళ్ళ పర్మిషన్ తీసుకొని మరి, అంటే ఆంటీ వాళ్ళ పర్మిషన్ తీసుకొని వీడియో తీసుకుంటానని చెప్తే, ఎందుకో అమ్మవారిని మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను వీడియో తీసుకుంటా అంటే వాళ్ళు ఒప్పుకున్న తర్వాతనే వీడియో తీస్తున్నాను అనమాట. సో ఫైనలీ అమ్మవారికి హారతి ఇచ్చేశారు. సో నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా రేపటి రోజుకి కొంచెం ఫ్రీగా ఉండాలి, ఎక్కువ స్ట్రెస్ పెట్టుకోవద్దు, ప్రశాంతంగా ఉండాలి, సండే వీకెండ్ బాగా ఎంజాయ్ చేయాలి, లిటరలీ ఒక అంటే క్వాలిటీ టైం అనేది ఫ్యామిలీతో గడపాలి అని చెప్పేసి కొంచెం పని అంతా రేపు వీడియో షూటు అలాంటివి ఏం పెట్టుకోకుండా సో ఫ్యామిలీతోనే కొంచెం క్వాలిటీ టైం మెయింటైన్ చేయాలని చెప్పేసి నేను కొంచెం ఇంట్లోనే లేట్ అయినా సరే కొంచెం ఇంటి వర్క్ కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి ఇక్కడ వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ నేను ఇంకా దోస పిండి పట్టాలండి. కింద పూజకి అట్లా వెళ్ళేసి వచ్చానా, వచ్చిన తర్వాత ఇంకా నేను ఇక్కడ స్టవ్ కట్ అంతా క్లీన్ చేసుకుంటున్నా. Because రేపటికి అంటే కొంచెం వంట అవన్నీ చేసుంటాం కదా, అవన్నీ ఇన్సెక్ట్స్ అవి రాకుండా నీట్గా అట్లా క్లీన్ చేసేసి కొంచెం పచ్చికర్పూరం అట్లా వేసేస్తాను అనమాట, బొద్దింకలు అట్లా రాకుండా. అండ్ లేదంటే మనకి నాప్కిన్ బాల్స్ మొత్తం పౌడర్ కొట్టేసి అట్లా మూలకు పెట్టేసేయడము అట్లాంటివన్నీ వీక్లీ వన్స్ అట్లా చేస్తూ ఉంటాను అనమాట. నాప్కిన్ బాల్స్ మారుస్తూ ఉంటాను. నేను ఇంటికి వచ్చి నా వర్క్ కంప్లీట్ చేసుకునే లోపు 9 o'clock అవుతుంది. నైట్ న్యూస్ వస్తున్నాయి కదా, సో ఇప్పుడు సింక్లో కూడా గిన్నెలు ఏం లేకుండా నీట్గా కంప్లీట్ చేసేసుకున్నా. ఇక్కడ చూడండి ఈ బుడ్డది పడుకోవచ్చు కదా, నిద్ర వస్తుంది అన్నప్పుడు పడుకోవచ్చు కదా, నేను వెళ్ళేంత వరకు పడుకోదన్నమాట. సో వెయిట్ చేస్తూ ఉంటుంది, ఇంకా లేదంటే అస్సలు ఇంకా గోల చేసేస్తుంది అనమాట. అందుకే ఇంకా నేను వచ్చేంత వరకు మిక్సీ పట్టేసుకొని వస్తాను, వెయిట్ చేయని చెప్తే ఇక్కడ స్టవ్ పక్కన కూర్చొని ఉందండి. సో అదనమాట. లేకపోతే చాలా అల్లరండి అంటే ఇద్దరు అన్నా చెల్లెలు ఇద్దరు ఉన్నారనుకోండి గోల పెట్టేస్తారు. ఇద్దరిని మెయింటైన్ చేయలేను కాబట్టి, అంటే ఇద్దరు ఉంటే గోల పెట్టేస్తారు కాబట్టి కొంచెం ఒకరు ఇక్కడ ఒకరు అమ్మ వాళ్ళ దగ్గర అట్లా వదిలేస్తారనమాట ఈ హాలిడేస్లో. సో అది ఇంకా పదార్థ నిద్ర వస్తుంది పోదాంపా అని అంటుంది పాపం. నేను వెళ్ళేంత వరకు అది వెళ్ళదండి, అక్కడే నా చుట్టే తిరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇంకా కొంచెం ఒక 5 మినిట్స్ ఆగు వెళ్దామని చెప్తున్నా, ఎందుకంటే నా వర్క్ కంప్లీట్ చేసుకుంటే నాకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి.
ఇప్పుడైతే దోశ బ్యాటర్ పట్టేసిన అనమాట. ఇప్పుడైతే పల్లీలు ఫ్రై చేస్తున్నా. రేపు మార్నింగ్ కొంచెం హడావిడి లేకుండా ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఇప్పుడు ఫ్రై చేసి పెట్టేసాను అనుకోండి, రేపు మార్నింగ్ కొంచెం, ఇప్పుడు కరెంటు అప్ అండ్ డౌన్ అవుతుంది ఈరోజు, ఎందుకో తెలియదు, రేపు పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలియదు కదా. సో పిల్లలు ఇంకా సండే ఇంకా కొంచెం ఆడుకోవడానికి అట్లా వెళ్తుంటారు కాబట్టి ముందే బ్రేక్ఫాస్ట్కి చట్నీ ఒకటి ప్రిపేర్ చేసినాం అనుకోండి, దోశ తొందరగా వేసేయచ్చు, కావాలన్నప్పుడు వేడివేడిగా వేసేయచ్చు అనమాట. నీకు నిద్ర వచ్చినప్పుడు నిద్ర పోవచ్చు కదా, ఈడెందుకు కూర్చున్నావు? సో నాకు కొంచెం కంపెనీగా కూర్చుందనమాట, స్టవ్ పక్కనే అతుక్కొని కూర్చుంది. సో దోశ బ్యాటర్ అయితే పట్టేసిన, ఇప్పుడు పల్లీలు ఫ్రై చేసి పెట్టేస్తా. సో అదండి, ఇప్పుడైతే ఇంకా పల్లీలు ఫ్రై చేసేస్తే, ఇప్పుడు టైం ఎంత తెలుసా, 10:45 అవుతుంది. అండ్ ఇప్పటి వరకు పడుకోకుండా, అండ్ ఇప్పుడు వీడియో కూడా ఎడిట్ చేసుకోవాలన్నమాట. ఇది అయిపోయిన తర్వాత వీడియో ఎడిట్ చేసి పెట్టేసుకోవాలి. సో రేపు మార్నింగ్ ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పేసి, వీక్ ఆఫ్ కదా కొంచెం ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి ముందుగానే పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటున్నా. సో ఫస్ట్ అయితే పల్లీలు ఫ్రై చేసేసుకుందాం.
నాకు టమాటా చేస్తున్నా.
ఏంటి?
టమాటా చేస్తున్నా.
సో పల్లీలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇంక ఇది చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టేస్తా. సో అదండి ఈరోజు వీడియో, చిన్న వీడియో అయితే eveningvlog shoot చేస్తున్నాను. యాక్చువల్లీ నేను ర్యాండమ్గా అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. సో మార్నింగ్ వ్లాగ్సే ఎక్కువ అంటే షూట్ చేస్తూ ఉంటాను, బట్ ఈరోజు eveningvlog ర్యాండమ్గా స్టార్ట్ చేశాను. సో ఇప్పుడైతే 11 o'clockకి అంటే 6 o'clockకి స్టార్ట్ చేసే వ్లాగ్ అనేది. అండ్ ఇప్పుడైతే 11 అవుతుంది అనమాట. అండ్ ఇప్పుడు కొంచెం టైం అయితే పడుతుంది, ఫేస్ వాష్ చేసుకొని వీడియో ఎడిట్ చేసుకొని షెడ్యూల్లో పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోదండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోదండి. సో రేపటి వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. And till then bye, take care.